గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. balaji chirraboina యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోలో ప్రధానంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఎలా ఉంటాయంటే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో, అంటే గ్రూప్ టూ ఒక ఆయన పోస్ట్ పోన్ అవుతుంది అంటాడు, ఒక ఆయన కాదంటాడు, ఇంకో ఆయన గ్రూప్ వన్ అవుతుంది అంటాడు, ఒక ఆయన నేను ఉద్యోగస్తుని అంటాడు, ఒక ఆయన నేను నిరుద్యోగి అంటాడు. రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి, రకరకాల క్రైసిస్ ఉంటాయి. మానసికంగా మనసుని మొత్తం ఒక అంతర్మదనం జరిగే విధంగా చేస్తుంటాయి. సో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అంటేనే నిన్ను బ్రేక్ చేయాలని చూస్తుంది, నిన్ను పరీక్షించాలని చూస్తుంది, నీ ఓపికని టెస్ట్ చేయాలని చూస్తుంది, నువ్వు ఆ సక్సెస్కు అర్హునివా కాదా అనేది ప్రయత్నం చేస్తుంది. అంటే ప్రతి ఆస్పెక్ట్ని నువ్వు తట్టుకోగలిగితేనే సక్సెస్ అవుతావు ఇక్కడ. సో మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏది ఉన్నా కూడా, ఎగ్జామ్ జరుగుతుందా జరగదా, ఇదవుతుందా అదవుతుందా, ఏ క్రైసిస్ ఉన్నా కూడా మీ వామప్లో పరిగెత్తున్న పరిగెత్తుతున్నప్పుడు ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితులనే ముందుకు తీసుకెళ్ళండి. అంటే మొత్తం బ్రేక్ అయి ఆగిపోయి పరిగెత్తడానికి ఆల్రెడీ ఫ్లోలో పరిగెత్తేవాడికి చాలా తేడా ఉంటుంది. వీడు ఒక థర్టీ థర్టీ మీద పరిగెత్తితే వాడు ఆగిపోయినోడు మళ్ళీ మొదటి కాంచి మొదలు పెట్టాలి. సో చదువుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఒక కుండ ఉంటుంది కదా, రంధ్రం పడ్డ కుండ లాంటిది. పైన ట్యాప్ ఎప్పుడు తెరిచే ఉంచాలి, కింద ఎప్పుడు కుండ లీక్ అవుతూనే ఉంటుంది. సో ఎవరైతే కుండ నిన్నది కదా నేను పైన ట్యాప్ బంద్ చేస్తా అని అనుకున్నారు అనుకోండి, కింద ఈ లీక్ అయితేనే ఉంటుంది. అంటే మీ జ్ఞానం అనేది వెళ్ళిపోతుంది. సో మీరు తీసుకుంటూనే ఉండాలి, కొన్ని అంశాలు కింద నుంచి మర్చిపోతూనే ఉంటారు, మళ్ళీ పైనుంచి ఫ్లో అవుతూనే ఉండాలి. అలాంటి పరిస్థితి అన్నట్టు ఇది. సో that మీరు ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా దాన్ని జయించే ప్రయత్నం చేయండి. అయితే మీకు ఇంకోటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు రేపు మన balaji chirraboina యాప్లో అన్ని కోర్సెస్ మీద ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చినాం, వాటిని యూజ్ చేసుకోండి. చాలామంది ఆస్పిరెంట్స్ సార్ ఎక్కువ ఉన్నది చాలా కోర్సు అని చెప్పారు. ఎవరైతే పేద మధ్య తరగతి పిల్లలు కొంతకాలం మేము ఆపిన తర్వాత వాళ్ళ కోసం ఇవాళ రేపు రేపటి నైట్ వరకు ఇస్తాం, డెఫినెట్లీ ఉపయోగించుకోండి. ఎవరైనా పొడిగించండి అని కింద కామెంట్ చేస్తే కూడా ఎల్లుండి వరకు కూడా ఇస్తాం, ఓకేనా? సో దాన్ని అయితే వాడుకోండి. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం డైవర్ట్ కాకండి.
ఆ లింకప్ తెగనీయకండి. ప్రిపరేషన్లో చాలామంది ఏమంటారంటే, సార్ నేను చదువుతున్నా కానీ గుర్తుంటలేదు. సో ఒకేసారి చదివితే ఎవరికి గుర్తుండదు. అనేక పర్యాయాలు రిపీటెడ్గా రివిజన్ చేయాలి. ఎవరైతే ఎగ్జామినేషన్ ముందు, రేపు ఎగ్జామ్ ఉందో, రేపు ఎగ్జామ్ అంటే ఒక ఫైవ్ డేస్ ముందు మీరు చదివింది మొత్తం కూడా రీకాపులేషన్ కావాలి, మీకు రివిజన్ కావాలి. అది కాకుండా మీరు ఎగ్జామినేషన్ అటెంప్ట్ ఇచ్చారంటే క్లోజ్, మీరు అక్కడనే మీ మొదటి ఫెయిల్యూర్ అని గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువ రిపీటెడ్గా చదివే ప్రయత్నం చేయండి. ఆ రిపీటెడ్గా చదివిన దాన్ని షార్ట్గా ఎలా రివిజన్ చేయగలుగుతారో ఆలోచించండి. అలాంటి పద్ధతి ఏదైనా ఉందా? షార్ట్ నోట్స్ ఏమైనా తయారు చేస్తారా? షార్ట్ కోడ్స్ ఏమైనా తయారు చేస్తారా? ఓకేనా? హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నా, చదువుని నమ్ముకున్నోడు ఏం మోసపోడు. డెడికేటెడ్గా లేనటువంటి వాళ్ళు మాత్రమే ఖరాబ్ అవుతారు, డీవియేట్ అయినటువంటి వాళ్ళు మాత్రమే ఖరాబ్ అవుతారు. సమస్యని తట్టుకోకుండా పరిస్థితులని మెదల్లో ఇంజెక్ట్ చేసుకున్న వాళ్ళే డీవియేట్ అవు ఫెయిల్యూర్ అవుతారు. ఎలాంటి సమస్య ఉన్నా మెదడుకి ఇవ్వకండి దాన్ని. అది ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఇలానే వెళ్ళిపోవాలి, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి తప్ప ఇంజెక్ట్ చేసుకోకండి. ఎందుకంటే మీది కదా కెరీరు. నిన్న కూడా చెప్పిన, మీ సక్సెస్ అంటే మీ తల్లిదండ్రులకు మిగిలేది కేవలం కీర్తి ప్రతిష్ట మాత్రమే. వాళ్ళు గంజికేడ్చి, ఓకేనా, కడుపు గాలి వాళ్ళు గంజికేడ్చి బువ్వకేడ్చి మిమ్మల్ని చదివిపిస్తే ఒక దశలో మీరు సక్సెస్ అయినాక సుఖపడేది నువ్వు, నీ భార్య, నీ పిల్లలు మాత్రమే. మీ ఫాదర్ మదర్ ఏం కాదు. వాళ్ళు జస్ట్ మీకున్నటువంటి పేరుని మాత్రమే వాళ్ళు ఆనందపడుతుంటారు. ఆహా, నా కొడుకు మంచిగానే బతుండు, నా లెక్క కాదు. సో కాబట్టి డెడికేటెడ్గా కమిటెడ్గా ఉన్నటువంటి ఎవరైనా కొద్దిగా చదువుకునే వాళ్ళు జనరల్గానే సహసిద్ధంగానే సెన్సిటివ్గా ఉంటారు. కాబట్టి మీరు ఆ సెన్సిటివ్గా ఉన్న తరుణంలో మీరు బయటికి సెన్సిటివ్గా ఉన్నా కూడా లోపల చాలా హార్డ్గా ఉండాలి. అంటే ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా అనే విధంగానే ఉండండి. ఈ ప్రస్తుత పరిస్థితుల నేపథ్యం ఆల్రెడీ నాలుగు సార్లు పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ అదోటి ఇదోటి అంటారు. కాబట్టి ఏదైనా కానివ్వండి, ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. ఓకేనా? ఇప్పుడు ఎన్నో పది కిలోమీటర్ల బ్యాక్ ఉన్నోడు ఇవాళ మొదలు పెడితే నువ్వు ఇవాళ ఇక్కడ ఉన్నావు, నువ్వు ఆగినవనుకో వాడు వచ్చేస్తాడు, వాడు నడుచుకుంటూ వచ్చినా వచ్చేస్తాడు. నువ్వు నువ్వు ఆగొద్దు. వాడు పరిగెడుతున్న టైంలో అట్లీస్ట్ నువ్వు ఈ పరిస్థితుల నేపథ్యంలో కొద్దిగా పాకే నడిచే ప్రయత్నమన్నా చెయ్యి, అది చేత కాకపోతే కనీసం పాకే ప్రయత్నమన్నా చెయ్యి, కానీ ఆపొద్దు. కాంపిటేటివ్లో ప్రిపరేషన్ ఆపేసిండు అంటే ఆయన ప్రయాణం జీరో వైపు ఉందని అర్థం. ఓకేనా? సో కొత్త వాళ్ళకి కూడా నా సజెషన్ ఏంటంటే, journey a journey of thousand miles begin with a single step. వెయ్యి మైళ్ళ దూరం కూడా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి నేను చేస్తానా, నేను రీచ్ అవుతానా అలాంటి ఆలోచన వద్దు. డెఫినెట్లీ అవుతారు. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. మంచి మంచి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మంచి మంచి యాప్లు ఉన్నాయి. ఓకేనా? మంచి మంచి గైడర్స్ ఉన్నారు, మంచి మంచి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉన్నారు మీ జతగా ఉన్నటువంటి రూమ్లో, మీ ఫ్రెండ్ కానీ. సో పూర్తి స్థాయిలో ఒక మంచి పారదర్శకంగా ఉండేటటువంటి ఫ్రెండ్తో ఉండండి, డెఫినెట్లీ మీకు సక్సెస్ వస్తుంది. మర్చిపోవద్దు, balaji chirraboina యాప్ ఉంది, మీ సక్సెస్కి బ్రహ్మాస్త్రం లాంటిది. డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. ఇవాళ రేపు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది కోర్సులో, తీసుకునే ప్రయత్నం చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. Thank you, thank you so much.